లోకజనులైన వారులారా, ఈ రాత్రి కాలమున మీ అందరికీ నా శుభవచనములు, నా శుభాశీస్సులు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు నేనేం చెప్పాలనుకున్నానంటే, దేవుడు ప్రవక్తలను ఎందుకు ఎంచుకున్నాడో మీకు చెప్పాలనుకున్నాను. సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడే. ఈ లోకాన్ని సృష్టించింది సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడే. ఈ లోకంలో జీవిస్తున్న సర్వ మానవాళిని కూడా ఆ దేవుడే సృష్టించాడు. ఈ లోకాన్ని, ఈ లోకంలో పిలువబడుతున్న నరుల చేత పిలువబడుతున్న దేవతలు, దేవుళ్ళు అందరూ కలిసి కానీ, వారిలో ఏ ఒక్క దేవుడు కానీ ఏ ఒక్క దేవత కానీ ఈ లోకాన్ని సృష్టించలేదు. ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు, సృష్టికర్త. ఆ దేవుడే సృష్టికర్త. ఆ దేవుడే ఈ భూలోక సర్వ మానవాళిని కూడా సృష్టించాడు. ఆ దేవుడు సర్వశక్తిమంతుడు. ఆ దేవుడు ఉన్నవాడు అయిన అనువాడైన దేవుడు యెహోవా దేవుడు. ఆ దేవుడే తన నోటి మాట పలికి ఈ లోకాన్ని సృష్టించాడు. ఈ లోకంలో జీవిస్తున్న సర్వ మానవాళిని కూడా సృష్టించాడు. దేవుడు ఈ లోకాన్ని సృష్టించిన తర్వాత ఈ భూలోకంలో తన పోలిక చొప్పున పురుష పురుషుడను సృష్టించాడు. దేవుడు తన సర్వ సృష్టిలో కొన్ని లోకాలలో సృష్టించుకున్న దేవతల పోలిక చొప్పున స్త్రీలను సృష్టించాడు. స్త్రీ పురుషులైన మీరు దేవుడి పోలిక చొప్పున, దేవతల పోలిక చొప్పున సృష్టించబడ్డారు. దేవుడు సృష్టికర్త అయిన దేవుడు ఈ భూలోకంలో తను సృష్టించుకున్న జనులను తనకు ప్రియమైన నరులుగా ఎంచాడు. ఆదాములను సృష్టించిన తర్వాత తనకు ప్రియమైన నరులుగా ఎంచాడు. ప్రియమైన ప్రేమను చూపిస్తూ వచ్చాడు. కానీ పరీక్షించినప్పుడు ఆ పరీక్షలు తప్పారు. ఆ నరుల సంతానము ఈ భూమి మీద విస్తరిస్తున్న కొద్దీ దేవుడు తను తాను కొంతమందికి పరీక్ష ప్రత్యక్షపరచుకొని వారికి తన దర్శన భాగ్యాన్ని కల్పించి వారితో మాట్లాడుతూ వచ్చాడు, వారిని ఆశీర్వదిస్తూ వచ్చాడు. వారితో నేను మీ దేవుడను, మీరు నన్ను ఆరాధించాలి అని తను తాను చెప్పుకుంటూ వారిని వారితో మాట్లాడుతూ వారిని ఆశీర్వదిస్తూ వచ్చాడు. దేవుడు అలాగ ఆశీర్వదించిన వాళ్లే ప్రపంచంలోనే అన్ని విషయాలలో మొదటి స్థానంలో ఉన్నారు. ఆరోగ్య విషయంలోను, ధనంలోను, ధన విషయంలోను, తెలివితేటల విషయంలోను అన్నింటిలో కూడా మొదటి స్థానంలోనే ఉన్నారు. దేవుడు ఎవరికైతే తన దర్శన భాగ్యాన్ని ఇచ్చి వారిని ఆశీర్వదించాడో, తన జనులుగా చేసుకున్నాడో, వారి సంతానము ఈ భూమి మీద విస్తరిస్తున్న కొద్దీ వారి సంతానము వారి సంతానానికి తెలియదు. వారి పితరులతో మాట్లాడిన దేవుడు ఎంత గొప్పవాడో, తమ పితరులను ఎంతగా ఆశీర్వదించాడో తెలియకపోవటం వల్ల ఆ దేవుణ్ణి ఆ ప్రజలైన వాళ్ళు ఎప్పుడూ చూడలేదు. ఆ దేవుని స్వరాలను కూడా ఎప్పుడు వినలేదు. వాళ్ళ పూర్వీకులైన వాళ్ళు విన్నారు, వారు పితరులైన వాళ్ళు. మరి వీరికి తెలియకపోవటం వలన వీళ్ళు ఏం చేశారంటే దేవునికి వ్యతిరేకంగా పాపాలు చేయటం ప్రారంభించారు. దేవునికి ఇష్టం లేని కార్యాలను చేస్తూ వచ్చారు. దేవుని కోపం వచ్చే విధంగా జీవిస్తూ వచ్చారు. దేవుని చిత్తానుసారంగా కాకుండా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా పాపాలు చేశారు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే వారందరినీ కూడా వారి ఆత్మలుగా మారిన వారిని నరకానికి పంపి అక్కడ నరకంలో శిక్షిస్తూ వచ్చాడు. ఆత్మగా ఉన్న వారు నరకంలో పొందుకుంటున్న శిక్షలను శిక్షలకు ఆ నరులైన వాళ్ళు పళ్ళు కొరుకుతూ గట్టిగా కేకలు పెడుతూ రోధించటాన్ని దేవుడు చూసి వారి మీద జాలిపడి తన జనులను నరకానికి పంపకూడదని కోరుకొని వారు నరకంలో శిక్షలను భరాయించలేకపోతున్నారని తలంచి వారి కోసమని, వారిని క్రమశిక్షణలో నడిపించడం కోసమని, తన చిత్తానుసారంగా జీవింప చేయటం కోసమని వారిలోనే ఏ విలువ లేని వారిని, మనుషులందరి చేత హేళన చేయబడుతున్న వారిని, ఏ విలువ లేని వారిని, తీసివేయబడ్డ మనుషులుగా పిలువబడుతున్న వారిని, దేనికి పనికిరాని వారిని దేవుడు ఎంచుకొని వారితో మాట్లాడుతూ వారిని ప్రవక్తలుగా ఎంచుకున్నాడు, నాయకులుగా ఎంచుకున్నాడు. ఆ ప్రవక్తలతో ఎలాగా దేవుడు మాట్లాడేవాడంటే తన నోరు తెరిచి మాట్లాడలేదు, కానీ తన రెండు పెదాల నుండి స్వరాలను తన రాజ్యం నుంచి ఆ ప్రవక్తలుగా ఎంచుకోబడ్డ వారి వారి వద్దకు పంపి ఆ స్వరాలతోనే మాట్లాడేవాడు, సన్నని స్వరాలతోనే. దేనికి అంటే మనలాగా దేవుడు ఎందుకు మాట్లాడాడు అంటే నోరు తెరిచి దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు నోటి మాట పలికితే సృష్టి కలుగుతుంది. అందుకే దేవుడు నోరు తెరిచి నరులతో కానీ తన సర్వసృష్టిలో జీవిస్తున్న వారితో కానీ మాట్లాడాడు. దేవుడు ఎవరినైతే ఎంచుకుంటాడో ప్రవక్తలుగా నాయకులతో తన నోరు తెరవకుండా తన రాజ్యంలో తన సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు తన రాజ్యంలో తన రెండు పెదాల నుండి స్వరాలను పంపి తన రాజ్యం నుంచి భూలోకాన్ని పంపి భూలోకంలో ఎంచుకున్న ప్రవక్తలతో నాయకులతో మాట్లాడేవాడు. వారిని ఎందుకు ఎంచుకున్నాడంటే తన జనులైన వారిని క్రమశిక్షణలో పెట్టుకోవడానికే, తన కోసం జీవింప చేయడానికే, తన చిత్తానుసారంగా జీవింప చేయడానికే ఎంచుకున్నాడు. ఆ ప్రవక్తలను నాయకులను ఎంచుకొని వారి ద్వారా మాట్లాడుతూ తన జనులను క్రమశిక్షణ పెట్టుకుంటూ వచ్చాడు. తన చిత్తం ఎలాగుంటుందో తెలియపరిచాడు. తన చిత్తానుసారంగా జీవించిన తన జనులను ప్రపంచంలోనే అందరికంటే ధనవంతులుగాను, జ్ఞానవంతులుగాను, ఆరోగ్యవంతులుగాను చేశాడు. ఇప్పటికి అలాగే చేస్తూ ఉన్నాడు మొదటి నుంచి. ఇది ఎప్పటి నుంచి జరుగుతుందంటే ఆదాము అవ్వల సంతానము ఈ భూమి మీద విస్తరిస్తున్నప్పటి నుండి ఇప్పటి వరకు జరుగుతూనే వస్తుంది. దేవుడు కూడా నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని తన జనులైన వారి కింద నాతో మాట్లాడుతూ ఉన్నాడు. తను ఎంచుకున్న ప్రవక్తలతో నాయకులతో ఎలాగైతే మాట్లాడాడో నాతో కూడా అలాగే మాట్లాడుతూ ఉన్నాడు. నేను కూడా మీ కింద మీ పనివాడిగానే ఈ సంగతులన్నీ నేను మీకు చెప్తున్నాను. దేవుని జనులైన వార్లరా, ఏది కూడా నా సొంత మాట కానే కాదు, దేవుడు నాకు చెప్పిన వాటినే నేను మీకు చెప్తున్నాను. దేవుడు ప్రవక్తలతో నాయకులతో మాట్లాడేవాడు, అద్భుత కార్యాలు చేసేవాడు. ప్రజలైన వారిని నమ్మటానికి ప్రజలైన వారిని నమ్మటానికి క్రమశిక్షణ పెట్టుకుంటూ ఉంటాడు. అది ఎలాగంటే దేవుని ప్రేమ అదంతా. దేవుడి ప్రేమతోనే ప్రవక్తల నాయకులు ఎంచుకున్నాడు. తన జనులను ప్రేమించియే వారిని నరకానికి పంపకూడదని కోరుకొని తన జనులైన వారు నరకంలో భరాయించలేని శిక్షలు పొందుకుంటున్నారు, వారు తట్టుకోలేకపోతున్నారు. వారిని ఇక నరకానికి పంపకూడదని కోరుకొని వారిని రక్షించడం కోసమే నర నరకం నుండి ప్రవక్తలను నాయకులను ఎంచుకొని వారి ద్వారా తన చిత్తానుసారంగా జీవము చేస్తూ వచ్చాడు ఇప్పటి వరకు. మొదటి నుంచి దేవుడు అంత ప్రేమ స్వరూపి. తల్లి ప్రేమను చూపిస్తూ తన అరచేతులలో అందరినీ చెక్కుకున్నాడు నరులైన వారిని. తండ్రి ప్రేమను చూపిస్తూ అందరినీ పోషిస్తూ వచ్చాడు. గురువుగా గురువుగా మారి తన జనులైన వారికి తన ముందు ఎలాగ జీవించాలో ఎలాగ జీవించకూడదో ప్రవక్తల ద్వారా మాట్లాడుతూ తెలియపరిచాడు. దేవుడిగా తన జనులైన వారు జీవించే జీవితాన్ని బట్టి వారిని శిక్షించటము ఆశీర్వదించటము చేస్తూ వచ్చాడు. దేవుడు అలాగ ప్రవక్తలను ఎంచుకున్నాడు. దేవుని ప్రేమ అంత గొప్పది. కేవలము ప్రవక్తలను ఎంచుకోవడానికి కారణము నరకం నుండి తప్పించడానికే తన జనులైన వారిని. దేవుడు పరిశుద్ధుడు. దేవుడు త దేవుడు కోరుకున్నాడు తన జనులైన వాళ్ళు, తన పిల్లలైన వాళ్ళు తన వలె పరిశుద్ధులుగా జీవించాలని కోరుకున్నాడు. మరి తన పిల్లలైన వాళ్ళు పరిశుద్ధులుగా జీవించకుండా అపవిత్రులుగా మారుతూ పాపాలు చేస్తూ అపవిత్రులుగా మారుతూ ఉన్నారు. అది దేవునికి నచ్చలేదు. దేవుని కోపం వస్తుంది వాళ్ళు అపవిత్రులుగా మారటం వలన, వాళ్ళు పాపాలు చేయటం వలన దేవునికి కోపం వచ్చింది. వారిని అపవిత్రులుగా మారిన వారిని నరకానికి పంపి అక్కడ శిక్షలు వేస్తూ ఉన్నాడు, భరాయించలేని శిక్షలను. అందుకే మరలా తన ప్రేమను చూపిస్తూ, తల్లి ప్రేమను చూపిస్తూ తనే మరలా తన జనులను కాపాడుకోవాలి అని వారి కోసమని ప్రవక్తల నాయకులను ఎంచుకున్నాడు దేవుడు. ఇదే నిజం. అంత గొప్ప దేవుడు, ప్రేమ స్వరూపి అయిన దేవుడు. దేవుని ప్రజలైన వాళ్ళారా, నన్ను కూడా దేవుడు తన జనులైన వారి కింద పనివాడిగా ఎంచుకొని నాకు చెప్పిన సంగతులన్నీ నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాట కానే కాదు. దేవుడు నాకు చెప్పిన వాటినే నేను మీకు చెప్తున్నాను. కనుక మీరు కూడా దేవుని చిత్తానుసారంగా జీవించండి.
మరి నాకు కూడా కొన్ని సంగతులు చెప్పాడు. ఆనాడు ప్రవక్తలతో నాయకులతో మాట్లాడి తన గురించి, తన సర్వసృష్టి గురించి, తన ముందు ఎలాగ జీవించాలి తన ప్రజలు అని వారితో మాట్లాడి చెప్పినట్టుగానే నాతో కూడా కొన్ని విషయాలు చెప్పాడు. అవి ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. దేవుడు మిమ్మల్ని సృష్టించినప్పుడు తన అరచేతులలో మిమ్మల్ని చెక్కుకున్నాడు. ఎలాగ చెక్కుకున్నాడంటే, మీ తల్లి గర్భములో దేవుడు తన రెండు చేతుల నుంచి మీ తల్లి తీసుకున్న ఆహారాన్ని మాంసకణాలుగా మార్చి ఆ మాంసకణాలను తన రెండు చేతులతో తీసుకొని తనకుండే అద్భుత శక్తితో మిమ్మల్ని సృష్టించాడు, మిమ్మల్ని తయారు చేశాడు, తన అరిచేతుల్లో చెక్కుకున్నాడు. మరి మిమ్మల్ని ఎలాగ తయారు చేశాడంటే మీ తల్లిదండ్రుల రూపురేఖలతోనే దేవుడు తయారు చేశాడు. మీ శరీరంలో తల వెంట్రుకల నుంచి కాళ్ళు వరకు కూడా మీ తల్లిదండ్రుల రూపురేఖలు ఉన్నాయి. అవేమిటో మీరు చూసుకోండి. మరి దేవుడు పరిశుద్ధుడు కనుక దేవుని చేతిలో నుండి పరిశుద్ధత అనేది మీ శరీరంలోకి వచ్చింది, ఆత్మగుండా మీలోకి వచ్చింది. ఆ పరిశుద్ధత ఈ లోకంలో ఉన్న సమస్తమైన వాటికంటే కూడా ఎంతో విలువైనది, ఎంతో గొప్పది. అవును, మీరు ఆ పరిశుద్ధతను గుర్తించండి. ఆ పరిశుద్ధతను మీ జీవితాంతము కాపాడుకోండి. దేవుడు మీకు మెదడుని ఎందుకు ఇచ్చాడంటే కేవలము మీరు ఆలోచిస్తూ జీవించడానికి మాత్రమే ఇచ్చాడు. మీ మెదడులో మంచి చెడులు తెలుసుకునే విచక్షణను ఇచ్చాడు, ఉంచాడు మీ మెదడులో. అది కూడా ఎందుకు ఎలాగొచ్చిందంటే మీ ఆది తల్లిదండ్రులైన వాళ్ళు చేసిన పాపానికే మంచి చెడులు తెలుసుకునే విచక్షణ మీ తలలోకి వచ్చింది. దానితోనే మీరు ఈ లోకంలో సంచరిస్తూ జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానాన్ని మీ మెదడులో దాచుకొని జీవించడానికే ఉపయోగపడుతుంది. అంతేగాని మీ మెదడుకంటూ సొంత జ్ఞానం లేదు, పాప జ్ఞానం అసలే లేదు. మరి మీ మీ తలలో వింటున్న పాపపు జ్ఞానం ఎవరిది అంటే మీ ఆది తల్లిదండ్రులైన వాళ్ళు ఏ సాతాను ప్రభావం గురయ్యి ఏ శరీరం కోసం అయితే జీవించారో, పాపం చేశారో, అదే శరీరాలైన మీ అందరి శరీరాల మీద కూడా దేవుడు అధికారాన్ని ఇచ్చాడు. మీ ఆది తల్లిదండ్రులు చేసిన పాప ఫలితాన్ని భూలోక జనులైన మీ అందరి శరీరాల మీద సాతానుకు అధికారాన్ని ఇచ్చాడు. అధికారంతోనే సాతాను దాని పాపపు జ్ఞానాన్ని మీ తలలో పంపుతూ వస్తుంది. లోక సంబంధమైన జ్ఞానాన్ని మీ తలలోకి ఉంచింది. శరీర సంబంధమైన జ్ఞానాన్ని మీ తలలో ఉంచింది.
శరీరాలకు బానిసైపోయింది, శరీర అవసరతలకు బానిసైపోయింది సాతాను. పాప కోరికలు, పాప ఫీలింగ్స్ కలుగుతున్నాయంటే అవన్నీ సాతాను నుండి వచ్చినవే. మీ మెదడు కూడా తనకే తాను పాపం గురించి ఆలోచించదు. దేనికి అంటే మెదడుకంటూ సొంత జ్ఞానాన్ని ఇవ్వలేదు దేవుడు. పాప జ్ఞానాన్ని అసలే ఇవ్వలేదు. మీరు మీ తలలో వింటున్న పాపపు జ్ఞానం మొత్తం సాతానుదే, సాతాను పంపేదే. ఆ సాతాను మొదటి నుంచి ఏం చేసిందంటే ఆదామావుల సంతానము ఈ భూమి మీద విస్తరిస్తున్న కొద్దీ దాని పాపపు జ్ఞానంతోనే జీవం చేస్తూ వచ్చింది. వారిని అపవిత్రులుగా మార్చింది. వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళు అపవిత్రతలుగా అపవిత్ర ఆత్మలుగా మారారు. అపవిత్ర ఆత్మలుగా మారిన మీ పూర్వీకులైన వాళ్ళు సమాధుల్లోనే జీవిస్తూ వచ్చేవారు. ఎందుకంటే అపవిత్రులుగా మారిన వాళ్ళు వారి శరీరాన్ని సమాధిలో పూడ్చిపెట్టారు కనుక వాళ్ళ బంధువులైన వాళ్ళు, వారి కుటుంబ సభ్యులైన వాళ్ళు వారి శరీరం మీద ప్రేమ చావక వారి శరీరాన్ని పూడ్చిపెట్టిన సమాధి మీద దగ్గరికి వెళ్ళి అక్కడనే కొనుక్కునేవాళ్ళు, అక్కడే జీవించేవాళ్ళు. మరలా వారికి వారి కుటుంబ సభ్యులు అయిన వాళ్ళు గుర్తు వచ్చి వారి సమాధులను వీడి మనుషుల మధ్యకు వచ్చి జీవించేవాళ్ళు. మనుషులలో తమకు నచ్చిన వారిని ఎంచుకొని వారిలో ప్రవేశించి వారి జీవితాన్ని పోలిన జీవితాన్ని జీవించేవాళ్ళు. అపవిత్రులుగా మారిన మీ పూర్వీకులైన వారిని దేవుడు తన రాజ్యానికి తీసుకోలేదు. దేనికంటే దేవుడు తన పరలోక రాజ్యాన్ని పరిశుద్ధంగా సృష్టించుకున్నాడు. పరిశుద్ధులను మాత్రమే రాణిస్తున్నాడు. దేవుడు పరిశుద్ధుడు కనుక తన పరలోక రాజ్యాన్ని కూడా పరిశుద్ధంగానే సృష్టించుకున్నాడు. ఇదే నిజం. అపవిత్రాలుగా అపవిత్ర ఆత్మలుగా మారిన వారిని, మీ పూర్వీకులైన వారిని దేవుడు తన రాజ్యాన్ని తీసుకోలేదు. మరి వాళ్ళని కొందరిని ఎక్కడైనా ఉంచటం వల్ల భూమి మీద సాతాను ఏం చేసిందంటే వాయుమండలంలో దాని రాజ్యాన్ని నిర్మించుకొని అక్కడ జీవిస్తూ వచ్చింది దాని అనుచరులైన దూతలతో కలిసి. ఆ సాతాను దాని తెలివితేటలను, దాని కోరికలను, ఫీలింగ్స్ అన్నింటినీ కూడా తన దూతలలోకి పంపింది. తన దూతలను ఏలుతూ ఉంది వాయుమండలంలో. మనుషులను పాపంలో పడవేయటం వలన వారిని కూడా అపవిత్రులుగా మార్చి మార్చింది. అపవిత్రులుగా మారిన మీ పూర్వీకులైన వారిని కొందరిని దేవుడు తన రాజ్యానికి తీసుకోకపోవటం వలన వారు ఈ లోకంలోనే ఉన్నారు. వారు ఈ లోకంలో ఉండటం వలన సాతాను వారిని కూడా తన రాజ్యంలో చేర్చుకొని వారిలోకి తన పాప జ్ఞానాన్ని, లోక సంబంధమైన జ్ఞానాన్ని పంపింది, శరీర సంబంధమైన జ్ఞానాన్ని పంపింది. వాటితోనే జీవము చేస్తూ వచ్చింది. అపవిత్రాత్మగా మారిన వారిని, వాళ్ళు మీ పూర్వీకులైన వాళ్ళే, మీ కుటుంబాలలో చనిపోయిన వాళ్ళే. వాళ్ళు వాళ్ళ శరీరాన్ని పూడ్చిపెట్టిన సమాధులను వీడి మనుషుల మధ్యకి వచ్చి వారికి నచ్చిన వారిని ఎంచుకొని జీవిస్తూ ఉండేవాళ్ళు. మరి వారి ప్రభావం మీలో ఉంటుందా అంటే ఉంటుంది. మీరు ఎప్పుడైతే పుడతారో మీ తల్లి గర్భం నుండి, మీ తల్లి తండ్రి కుటుంబంలో కానీ, తండ్రి కుటుంబంలో కానీ, తల్లి కుటుంబంలో కానీ పాపాలు చేసి చనిపోయిన వాళ్ళు ఉండి ఉంటారు. వాళ్ళని దేవుడు తన రాజ్యానికి తీసుకోకపోవడం వలన వాళ్ళు అపవిత్రాత్మలుగా మారి మీ తల్లిదండ్రుల ఇంటిలోనే తిరుగుతూ ఉండేవాళ్ళు. మీరు ఎప్పుడైతే పుట్టారో భూమి మీద, అప్పుడు వాళ్ళు మీ శరీరంలో ప్రవేశించి సాతాను నుండి వారు పొందుకున్న లోక సంబంధమైన జ్ఞానంతో జీవించేవాళ్ళు, శరీరక సంబంధమైన జ్ఞానంతో జీవించేవాళ్ళు, పాప జ్ఞానంతోనే జీవించేవాళ్ళు, పాప కోరికలతో ఫీలింగ్తో జీవించేవాళ్ళు, అపవిత్రాత్మలుగా మారిన వాళ్ళు. భూమి మీద పుట్టిన ప్రతి మనిషి శరీరంలో కూడా అపవిత్రాత్మగా మారిన వాళ్ళు ప్రవేశిస్తారు. అంత అధికారం ఉంది. తల్లిదండ్రులు చేసిన పాప ఫలితానికి దేవుడు పిల్లలకు రక్షణను కల్పించటం లేదు సాతాను నుండి, అపవిత్రాత్మల నుండి. అది పిల్లల తప్పు కానే కాదు, పిల్లలైన మీ తప్పు కానే కాదు. అపవిత్రాత్మల మీ శరీరాలకు వస్తున్నాయంటే అది మీ తప్పు కానే కాదు. మీ తల్లిదండ్రులు చేసిన పాపానికే దేవుడు మీ శరీరాల చుట్టూ రక్షణ వలయాన్ని వేయలేదు సాతాను నుండి, అపవిత్రాత్మల నుండి. మరి అపవిత్రాత్మలు లోక సంబంధమైన జ్ఞానాన్ని కలిగి ఉండి సాతాను నుండి పొందుకొని మీరు మీ తల్లో వినే ఆ లోక సంబంధమైన జ్ఞానము, శరీర సంబంధమైన జ్ఞానము, పాప సంబంధమైన జ్ఞానము కూడా అదంతా అదంతా కూడా లూసిఫర్ నుంచి వచ్చింది. దాని పాపపు కోరికలను, ఫీలింగ్స్ను కూడా సాతాను అపవిత్రాత్మలకు పంపింది. అవి మీలో ఉండి జీవించటం వలన అపవిత్రాత్మలు వాటి కోరికలన్నీ మీరు గుర్తిస్తూ ఉంటారు. వాటి పాప జ్ఞానాన్ని మీరు మీ తల్లో వింటూ ఉంటారు. అవి పిరికివి, మానసిక రోగి.
సాతాను కానీ అపవిత్రాత్మలుగా మారిన వాళ్ళు కానీ పిరికి వాళ్ళు, మానసిక రోగులు, భయస్థులు. వాళ్ళు ఎందుకు భయస్థులు గాను పిరికివారు గాను మారారంటే, వారు జీవించే జీవితాన్ని మీరు ఎక్కడ కనిపెడతారో అని భయపడుతూ నిరంతరం ఉంటారు, నిరంతరం భయపడుతూ ఉంటారు, పిరికితనంతోనే ఉంటారు, భయంతోనే ఉంటారు, మానసిక రోగంతోనే ఉంటారు. మీరు కనిపెడతారనే భయంతోనే. మీరు కనుక ధైర్యంగా ఉంటే మీరు మీ వారు అపవిత్రాత్మగా మారిన వాళ్ళు లోక సంబంధమైన జ్ఞానాన్ని మీ తల్లోకి పంపలేరు, పాపపు జ్ఞానాన్ని మీ తల్లోకి పంపలేరు. ఎందుకంటే మీరు కనిపెడుతున్నారని, మీరు వింటున్నారని వాటి జ్ఞానాన్ని, వాటి పాపపు కోరికలను, పాప ఫీలింగ్స్ని మీ శరీరంలో పంపలేరు. అప్పుడు మీరు ధైర్యంగా మీ జీవితాన్ని జీవించగలుగుతారు దేవుని చిత్తానుసారంగా. ఈ అపవిత్రాత్మ నుండి దేవుడు మీకు ఎందుకు రక్షణ కల్పించలేదంటే, మీరు పుట్టినప్పుడు మీ తల్లిదండ్రులైన వారు దేవునికి వ్యతిరేకంగా పాపాలు చేసినందుకే మీకు రక్షణను కల్పించలేదు సాతాను నుండి, అపవిత్ర ఆత్మ నుండి. అది మీ సొంత తప్పు కానే కాదు, అది మీ పాపం అసలే కాదు. పుట్టడం అనేది మీ పాపం కాదు. పుట్టిన తర్వాత మీరే పాపం చేయలేదు. కానీ మీ తల్లిదండ్రులు చేసిన పాప ఫలితానికి పుట్టిన మీకు, శిశువుగా ఉండ మీకు దేవుని రక్షణ వలయం వేయలేదు, కేవలం మీ తల్లిదండ్రులు చేసిన పాపానికి మాత్రమే. కానీ ఈ అపవిత్రాత్మలను జయించే శక్తిని దేవుడు మీకు ఇచ్చాడు. ఇప్పటి వరకు మీరు ఈ అపవిత్రాత్మ జ్ఞానం గురించి మీరు తెలుసుకోలేకపోతున్నారని దేవుడు నన్ను మీ కింద మీ పనివాడికి ఎంచుకొని నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. దేవుడు మీకు మెదడునిచ్చింది మీరు ఆలోచించడానికి మాత్రమే. మీ తలలో జ్ఞానాన్ని ఉంచలేదు దేవుడు, పాప జ్ఞానాన్ని అసలే ఉంచలేదు. మీరు మీ తలలో విన్న పాపపు జ్ఞానము మొత్తం కూడా సాతాను నుండి అపవిత్రాత్మలోకి వచ్చింది, అపవిత్రాత్మలలో నుండి మీలోకి వచ్చింది. వాటి జ్ఞానమే మీరు మీ తలలో వింటూ ఉన్నారు, వాటి పాప జ్ఞానమే మీరు మీ తలలో వింటూ ఉన్నారు. వాటి అనుసారంగా మీరు జీవించమాకండి, వాటి జ్ఞానాన్ని చంపుతూ ఉండండి. మీరు క్రియలు చేయకుండా ఉంటే, మీరు మాట్లాడకుండా ఉంటే ఈ అపవిత్రాత్మల జ్ఞానము చచ్చిపోతుంది. అలాగే అపవిత్రాత్మలు కోరుకునే పాప కోరికల ఫీలింగ్స్ అన్ని కూడా మీవి కానే కాదు. దేనికి కాదంటే దేవుడు మీ శరీరాలకు అవసరతలను మాత్రమే ఇచ్చాడు.
ఆకలి, దప్పిక, నిద్ర, కామములనే అవసరతలు మాత్రమే ఇచ్చాడు. కోరికలను, ఫీలింగ్స్ని ఇవ్వలేదు. మీరు మీ శరీరంలో గుర్తిస్తున్న ఆ పాపపు కోరికలు, పాప ఫీలింగ్స్, బానిసాయి కోరికలన్నీ కూడా సా అపవిత్రాత్మలు అవే. వాటన్నిటిని చంపివేయండి అని నేను మీకు చెప్తున్నాను మీ శ్రేయోభిలాషిగా. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకున్నాడు కనుక నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. మీరు కనుక్కోలేకపోతున్నారని సాతాను యొక్క జ్ఞానాన్ని, సాతాను యొక్క కోరికలను, ఫీలింగ్స్ని మీరు మీ శరీరంలో తెలుసుకోలేకపోతున్నారని నాకు చెప్పాడు. నాకు చెప్పిన సంగతులని నేను మీకు చెప్తున్నాను. దేవుడు నాకు ఎందుకు చెప్పాడంటే మీ మీద ప్రేమతోనే. మిమ్మల్ని అంతగా ప్రేమించాడు దేవుడు. మిమ్మల్ని ప్రేమించే నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని నాతో మాట్లాడాడు. మీరు నాతో మాట్లాడాలనుకుంటే కింద నెంబరు ఉంటుంది, దానికి ఫోన్ చేసి మాట్లాడవచ్చు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో మరొకసారి కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. Amen, amen, amen.